పంతులు, పంతులు, నాకు నాగదోషం వచ్చింది.
ఏమైంది శ్రీకాంత్?
నాగదోషం ఉంది, నా పెళ్లి ఉంది అన్న. నాగదోషం ఉంటే పెళ్లి కాదు. నన్ను వచ్చినోళ్ళు పెళ్లి పిల్లలు చూస్తా అని నాగదోషం ఉందని అన్నారు.
నువ్వు ఏం టెన్షన్ పడకు, వచ్చే నెలలా పెళ్లిళ్ళు ఉన్నాయి, చూస్తా ఏ దోషం ఉందో. నాగదోషం ఉందన్నారు కదా, చూద్దాం, చూసి చెప్తా ఉండు.
చూసు పంతులు గారు.
చూస్తున్నా, చూస్తున్నా. శ్రీకాంత్ కదా పేరు? అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర. శ్రీకాంత్, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యం. నీకు ఈ ఉగాది వరకు పెళ్లి బలం బేషుగ్గా ఉందయ్యా, చాలా బాగుంది బలాలు. నువ్వేం టెన్షన్ పడకు, ఈ ఉగాది వరకు నీ పెళ్లి అయితే తప్పకుండా.
పంతులు గారు, ఉగాది వరకా? అమ్మా. పంతులు గారు, ఉగాది వరకా? అమ్మా.
ఉగాది వరకు బలం అట్లా ఉంది శ్రీకాంత్, నువ్వేం టెన్షన్ పడకు, ఉగాది వరకు నీ తప్పకుండా నీ పెళ్లి అయిపోతది.
పంతులు గారు, జల్దీ ముహూర్తం అవుతుంది అంత అన్ని రోజులు అంత లాంగ్ వద్దు, 10, 15 పెళ్లి అవుతుంది.
శ్రీకాంత్, అట్లా చెయ్యొద్దు. శాస్త్రం ఇది, పంచాంగము. 15 రోజుల్లో, 20 రోజులు చేసుకునేది కాదు. దాంపత్యం బాగుండాలి, ముహూర్తాలు ఉన్నప్పుడే చేసుకోవాలి. నువ్వు ఏం టెన్షన్ పడకు.
పంతులు, నాగదోషం ఉందని అందరు అడిగిపోతుంది. పెళ్లి ఏం సంపాదిస్తారు, ఎట్లా అంత అడుగుతున్నారు, ఏం జాబ్ చేస్తారు. మొన్ననే అన్నదానం చేసి అది అడిగి అది అక్కడ చేస్తామని, మళ్ళా నలుగురు వచ్చి ఆరుగురు చెప్పారు చూస్తామని. ఈ నాగదోషం ఉంది అని ఆగిపోతుంది. తమరైతే పరిచయంగా జల్దీ నాగదోషం మొత్తం తీసేసి 10-20 వేలు పెళ్ళి అయితే నేను అనుకుంటా. పంతులు, నాగదోషం ప్రకారం అట్లా ఈరోజు చేసుకోవచ్చు శ్రీకాంత్, అట్లా వాళ్ళు మంచిగా కలిసి ఉంటే చేసుకోవాలి, 3 నెలలు అవుతాయని అంటుంది పంతులు. ఏం చేయాలో ఏమో, పిచ్చెక్కుతుంది నాకే. చూస్తుంది, మీరే చెప్పించండి.